రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మూడు వందల యాభై ఆరు మంది ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఐఐటి, నీట్ సెంటర్లలో కోచింగ్ ఇప్పించగా, అందులో యాభై ఐదు మంది విద్యార్థులు ఎంపిక కావటం గర్వకారణమని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఎంపికైన విద్యార్థులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా అభినందించారు. వీరందరికీ ప్రభుత్వం తరఫున యాభై ఐదు మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున ముఖ్యమంత్రి అందజేశారు. యాభై ఐదు మంది విద్యార్థులలో ఇరవై మంది మహిళా విద్యార్థులు ఉండటం ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం. ఈ ఏడాది మరో ఏడు సెంటర్లను ఏర్పాటు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి మరియు అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.